ప్రేమకు, ఆప్యాయతకు, అనురాగానికి నిలయమైన కుటుంబం. 26వ అధ్యాయం 10వ వచనం, ఆదికాండం. వినటానికి కొంచెం ఇబ్బందిగా ఉన్నా తప్పేం లేదు, బైబిల్లో రాయబడిన మాట. నాతో కలిసి, అక్కడ అతడు చాలా దినములుండిన తర్వాత ఫిలిష్తీయుల రాజైన అబీమెలెకు కిటికీలో నుంచి చూసినప్పుడు ఇస్సాకు తన భార్య అయిన రెబెకాతో సరసమాడుట కనబడెను. అంటే ఎంత బాండేజ్ ఉందో చూడండి. అలాగని వీళ్ళు పడుచోళ్ళు కాదు సుమి. అప్పటికి యాకోబు ఏశావులు పుట్టారు. ఏశావుకు 3 పెళ్ళిళ్ళు అయినాయి, 40 సంవత్సరాలు దాటింది. కొడుక్కే 40 సంవత్సరాలు దాటిందంటే ఇస్సాకు రెబెకాలకు వృద్ధాప్యంలో పిల్లలు పుట్టారు కదా, వృద్ధాప్యంలో పిల్లలు పుట్టారు కదా. మేబీ 100 సంవత్సరాలు దాటి ఉంటాయి. 100 సంవత్సరాలు దాటిన వయసులో తన భార్యకు ఎంత ప్రేమను పంచుతున్నాడో, ఆ భార్య తన భర్తకు ఎంత ప్రేమను పంచుతుందో. క్రైస్తవ జనమా, నా తట్టు చూడండి. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ 66 పుస్తకాలను మిక్సీలో వేసి ఈ 66 పుస్తకాల సారాన్ని బయటికి తీస్తే వచ్చే సారం రెండే రెండు అక్షరాల్లో నిక్షిప్తమై ఉంది. ఆ రెండు అక్షరాలే ప్రేమ. ఆ రెండు అక్షరాలే ప్రేమ. కుటుంబాల్లో తినటానికి తిండి ఉన్నా లేకపోయినా భార్యాభర్తలారా, చనిపోయే ఆఖరి క్షణం వరకు మీ మధ్యలో ప్రేమ సన్నగిల్లకూడదు, ఆప్యాయత అనురాగాలు సన్నగిల్లకూడదు. కొంతమంది ఉంటారు చూడండి, ఇంటికి రావటంతో కొంతమంది భర్తలు సిరుబుర్లాడుతూ వస్తారు. కొంతమంది ముఖాలు ఉంటాయి, ఎట్టుంటాయో చెప్పమంటారమ్మా? అవధం దాగిన ముఖాలు ఉంటాయి చూసారా? అవధం దాగి జరగాల్సిన కార్యక్రమాలు ట్యాప్ ఓపెన్ చేసి ఉంటుంది కదా, ఏ ట్యాప్ అది అన్నీ చెప్పలేను, దరిద్రం అయిపోయి ఉంటే చూసారు అవధం దాగిన ముఖాలు. ఆ ముఖాల్లాగా ఇంట్లో పెట్టుకో ఇంటికి వస్తారు. భార్య అంటది, ఏమండి ఏం కూర వండమంటారు? ఏదో ఒకటి వండి సావా. ఈ సావు మాటలు తప్పితే, అరే భార్యే పగలంతా ఒంటరిగా ఇంట్లో ఉందే, నా సాహచర్యం కొరకు ఎదురు చూస్తుంది, ప్రేమగా చిరునవ్వుతో ఓ మాట మాట్లాడదాం. ఆ ప్రత్యక్షత కొంతమంది పురుషులకు ఉండదు. చిరుబుర్లు చిరుబుర్లు. కొంతమంది తన భార్యను ఒక వస్తువులాగే వాడతాడు, కానీ తనకు ఒక మనసుంది, తనకు నా ప్రేమను పంచాలి, ఆ ప్రత్యక్షత లేని స్థితిలో కొంతమంది ఉంటారు. భార్యాభర్తల బంధం చాలా పవిత్రమైనది, పాన్పు నిష్కలంకమైనది, దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. కొంతమంది భార్యలు ఉంటారు, భర్త అంటాడు, కొంచెం గ్లాసుడు మంచినీళ్ళు ఇయ్యమ్మా, ఒక గ్లాసుడు మంచినీళ్ళు ఇయ్యమ్మా అంటే కొంతమంది తల్లులు అంటారు, ఏ నీకు కాళ్ళు లేవా, ఏ నీకు చేతులు లేవా? ఆడికి బీపీ పెరిగి 190కి పోద్ది.